నీ కృపావాక్యమే చేదైన వేరు ఏదైనా నాలో మొలవనివ్వలేదులే. నీ కృప నాలో వ్యర్థము కాలేదు, నీ కృపావాక్యమే చేదైన వేరు ఏదైనా నాలో మొలవనివ్వలేదులే. నీ కృప నాలో అత్యున్నతమై నీతో నన్ను అంటుకట్టెనే. నీ కృప నాలో అత్యున్నతమై నీతో నన్ను అంటుకట్టెనే. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. నా వేదనలలో ధ్వనించనే నీ కృపాదరణ. నా ఆవేదనలలో ధ్వనించనే నీ కృపాదరణ. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. హల్లెలూయా. ప్రభుయేసు నామమునకు మహిమ కలుగును గాక. మరి యథావిధిగా జరుగుతున్న కార్యక్రమం మీకు తెలుసు కనుక ఆదివారం ఉదయం 6 గంటల నుంచి దేవుని కృపలో ఆరాధన జరిగించబడుతుంది. మిమ్మల్ని అందరినీ సమయానికి రావాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. మన ఎండలు మండుతున్నాయి కనుక మీరు టైం సద్వినియోగపరచుకుని త్వరగా వచ్చి ప్రయత్నం చేసి మీకు ఇచ్చిన ప్రతి తలంతును దేవుని పనిలో, దేవుని పరిచర్యలో జాగ్రత్తగా మీరు గమనించి మీకు ఏ తలంతులు ఇచ్చాడో దేవుడు వాటిని దేవుని మహిమ కొరకు వాడబడినట్లుగా మీరు అటు వృద్ధి చేసుకోవాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియచేస్తున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యథావిధిగా బుధవారం, శుక్రవారం, ఆదివారం జరిగితే యవనస్తుల కూడిక పెనుమల్లి ప్రార్థన సంస్థలో యథావిధిగా జరిగిస్తారు. మరి దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా విశేషమైన ప్రకటనలు అసలు ఈరోజు మరి ప్రత్యేకంగా అన్నయ్య ప్రవీణ్ అన్నని బట్టి దేవుడి స్తోత్రం. అన్న చాలా సంతోషం, మీరు రావటాన్ని బట్టి ఎంతైనా వందనాలు. ఎంతో ఆసక్తి ఎదురు చూస్తున్నాం. ఇక్కడికి రావటం కాదు కానీ దేవుని పాదాల చెంతకు చేరాలి, రక్షణ పొందుకోవాలి, ఆయనకు అప్పగించుకోవాలని ప్రార్థన చేస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ భాగ్యం కూడా సమీపంగానే ఉన్నారని నమ్ముతున్నా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. God bless you. చాలా సంతోషం. పవన్ కుమార్ మన దగ్గరికి మొన్న వచ్చాడు. ఆ బ్రదర్ విషయం కూడా జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయండి. అలాగే నరేష్ గారు మన దగ్గరికి వచ్చారు, కొత్తగా వస్తున్నారు దంపతులు, వారి కొరకు కూడా ప్రార్థన చేయండి. నేను ఒకసారి వాళ్ళని దర్శించి ప్రార్థన చేసే ప్రయత్నం చేస్తాను. నూతనంగా వస్తున్నటువంటి వాళ్ళని మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయండి. అందరి కోసం ప్రార్థన చేయండి, వారి కోసం కూడా ప్రార్థన చేయండి. ఆ కుటుంబాలను మనం దర్శిస్తూ పలుమార్లు ప్రార్థన చేస్తూ వాళ్ళని మరి దైవ చిత్తానుసారంగా ఒకటే ఆలోచన చేస్తాం, బాగా గుర్తుపెట్టుకోండి, మన దగ్గరికే రావాలనేవి ఎక్కడైనా సరే దేవుడి సన్నిధిలో, దేవుడి సముఖంలో, దేవుని పాదాల దగ్గర ఉండాలనే ఆలోచన కలిగే ఉందాం. దైవచిత్తం అయితే ఆయన ఇష్టమైంది ఎక్కడైతే అక్కడ నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ రీతిగా ప్రార్థనలు ఆసక్తి కలిగి నడుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుని కూడికలు ముగించుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే, తలవంచినట్లయితే ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఏ పాటి వాళ్ళం, ఎంతటి వాళ్ళం, నీ కృపను బట్టి మాత్రమే నాయన, వేరొక్కటి ఏది లేదు నా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు. నీ దయను బట్టి నీకు స్తోత్రాలు, నీ ప్రేమను బట్టి నీకు స్తోత్రాలు. విడిచిపెట్టుకోలేక, మర్చిపోలేక నా తండ్రి నాయన నిత్యము మమ్మల్ని వెంటాడుతున్న దేవుడు అయినందుకు నీకు స్తోత్రాలు నా తండ్రి. నా ప్రాణమా నీకు వందనాలు, నా దైవమా నీకు స్తోత్రాలు. ఇంత గొప్ప భాగ్యం నాయన ఎక్కడ దొరుకుతుంది నాయన? లోకంలో లేదు నాకు ఎక్కడ, దేనిలోనూ నాకు లేదు ఎక్కడ. నీ పాదాల దగ్గర ఉంది నాకు నాయన నెమ్మది, సంతోషం, సమాధానం, ధైర్యం, నిబ్రత, నిరీక్ష సమస్తము నీ అందు నాకు కలుగుతుంది నా తండ్రి. ఆ కృపచేత మేమందరం నిత్యము నడిపించబడటానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. అయ్యా, మా విశ్వాసం నీ మీద మాత్రమే ఉండటానికి సహాయం చేయండి. నువ్వు అనుగ్రహించిన వేటి మీదనే ఉంచుకొనక సమస్తమును ధారాళంగా దయచేవాడువైనా నీ మీద మాత్రమే నమ్మిక ఉంచి సాగేవారిగా మేమందరూ ఉండటానికి మాకు సహాయం చేయమని ఆయన ప్రార్థన చేస్తున్నాను నాయన. అయ్యా, మా నిమిత్తమై అన్యాయంను అయ్యా న్యాయంగా మార్చే దేవుడు కాదని తెలుసుకోవటానికి సహాయం. నువ్వు న్యాయవంతుడు, నీతిమంతుడు అని, నీతిని న్యాయమును మాత్రమే జరిగించు దేవుడు అని తెలుసుకొని మేము నీతిగా న్యాయంగా బ్రతకటానికి ఇష్టపడి అటు నీతి న్యాయములు అనుసరించి నడుచుకోవటాన్ని, వాక్యమును అనుసరించి జీవించే కృప మా అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తాం. వ్యర్థమైన ప్రార్థనలు చేయక, అసహ్యకరమైన ప్రార్థనలు చేయక, సమయాన్ని నేను వ్యర్థపరుచుకునే ప్రార్థనలు చేయక, సద్వినియోగపరుచుకుని నీ కృపాసనం వద్దకు చేరి కన్నీరు కార్చి ఆయన విరిగి నలిగిన హృదయంతో నీకు ఇష్టమైన ప్రార్థన చేసే కృపా భాగ్యం ప్రార్థనాత్మన బిడ్డలకి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సమయాన్ని గడుపుకునే ప్రార్థన కాదు నా తండ్రి నాయన, రేయి పగలు చేసే ప్రార్థనలు కాదు, నీకు ఇష్టమైన ప్రార్థనలు, నీ చిత్తానుసారమైన ప్రార్థనలు, నిన్ను మహింపరిచే ప్రార్థనలు, నీ కార్యముల మైందు జరిగించగలిగిన ప్రార్థనలు నాయన మీ చేయనట్లుగా నీ పరిశుద్ధాత్మ చేత నింపి నడిపించి సహాయం చేయమని నీ కృపని వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను నాయన. నీ పాదాల చెంత పెడుతున్నా. నేటి వరకు మా స్వచిత్తాన్ని నెరవేర్చుకోవటానికి నాయన మేము వంకర మార్గంలో నడిచేవారిగా ఉన్నాం. అయ్యా, నేడైన ఈ దినమందైన సమాధానమైన సంబంధం తెలుసుకున్నట్లు మీరు కృప చూపుతూ ఉండగా తిన్నని మార్గంలో సత్యమును జీవనీతి మార్గమందు మేము నడుచుకోవటానికి మీ కృపని, మీ సహాయం, మీ సన్నిధిని, మీ సహకారాన్ని సమృద్ధిగా కోరుకుంటున్నాం. నరుడి వల్ల ఏమి కాదు నాయన, సర్వశక్తిమంతుడు ఒక దేవుడు, నీ వలన సమస్తమును సాధ్యమవుతుందన్న నేను నమ్మిన వారిని విడిచిపెట్టని దేవుడు కనుక ఈ రాత్రి నాయన స్థలంలో ఎవరెవరు చేరి ఉన్నారు, ఎక్కడెక్కడ నీ మాటలు విన్నారు, ఇది సత్యమా అని నా తండ్రి నాయన. అవును, సత్యమునకు సాక్ష్యం ఇవ్వటకు నువ్వు వచ్చి ఉన్నావు కనుక వారి జీవితాల్లో నాయన నువ్వు చేయనుద్దేశించిన కార్యాన్ని నాయన సంపూర్ణంగా నెరవేర్చమని, వారిని బలపరచమని, వారిని స్థిరపరచమని, తొట్టిల్ల పడకుండా నిత్యము నీ తట్టే చూచి నీ మహిమ కొరకు జీవించే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. వారికి ఉన్న ప్రతి పరిస్థితులు, అనారోగ్యం వచ్చు, సమస్య వచ్చు, శ్రమ వచ్చు, వేదన వచ్చు, కష్టం వచ్చు, వాటి అన్నింటిలో నా తండ్రి నువ్వు మేలు చేయటానికి ఇష్టపడిన దేవుడు గనక ఎందు నిమిత్తమో తెలుసుకొని నాయన సరిచేసుకొని సరిదిద్దబడి నీ చిత్తానికి అప్పగించుకునే భాగ్యం వారికి దయచేయమని నాయన మీ కృప కలిగిన హస్తాలకు అప్పగిస్తూ ప్రాంత ప్రజలను కనికరించి కృప చూపించండి, మీరు ఆకర్షించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి నాయన.
అయ్యా, నూతనంగా వస్తున్న వారిని మీరు బలపరచండి. వారి రక్షణ నిమిత్తమైన పాదాల చెంత పెడుతూ ఉండగా రక్షణ భాగ్యాన్ని పొంది సత్యమైన వాక్యం అందు నిలబడి నాయన నీకు సాక్షులుగా నిలవటానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఈ పరిచర్యలన్నీ నీ నామ మహిమార్థం నడిపించండి. ఇక ముందు జరగాల్సిన పరిచర్యలు కూడా నీ చిత్తానుసారంగా మాత్రమే జరిగించబడటానికి కృప చూపించమని నాయన మీ పాదాల చెంత పెడుతూ మీ కృపని కోరుకుంటూ సంపూర్ణతగా పరిపూర్ణతలోకి మమ్మల్ని నడిపించి మీ మహిమ కొరకు నాయన సిద్ధపరచమని యేసే అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన దినహారం నేడు మీరు మాకు దయచేయము తండ్రి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించులాగున మా అపరాధాలు క్షమించు తండ్రి. మీ శోధనలోనికి తేక తండ్రి, కీడు నుంచి తప్పించండి. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, అపవాది క్రియలయ. ప్రభు యేసు రక్తమునికే జయం, అపవాది క్రియలయ. ప్రభు యేసు రక్తమే సంపూర్ణ విజయం, అపవాది వాని క్రియలకు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్. ఆశీర్వాదంతో ముగించుకుందాం. సర్వ సృష్టికర్త అయిన మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, సర్వమానవాళి రక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, మనల్ని ఆదరించి బలపరిచి మన యందు తండ్రి చిత్తమును జరిగించే పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి, సహాయము కూడి ఉన్న మనకును, దూరాన సమీపాన మన దేవుని మాటలు విన్న వారందరికీ, సకల జనులకు, సకల పరిశుద్ధులకు సదా తోడుగుండి ఆయన కృపలో బలపరిచి ఆయన చిత్తానుసారంగా ఆయనే నడిపించునుగాక. కృప తోడే ఉండునుగాక. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీకు ఎల్లవేళ తోడుగుండి నడిపించునుగాక. సమస్త ఘనత మహిమ ప్రభు యేసుక్రీస్తు వారిని తండ్రికే చెల్లునుగాక. May God bless.